నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన అండ్ మోస్ట్ కామన్లీ టాక్డ్, ఈ మధ్యకాలం ఎక్కువ మంది వాడుతున్నారు ఈ పదం ఇన్ఫర్టిలిటీలో, సరోగసి అనే అంశం గురించి చెప్పదలుచుకున్నాను. సో సరోగసి అంటే ఏంటి? సరోగసి అంటే అది ఒక అద్దె గర్భం. ఎప్పుడైతే మనకు సొంతిల్లు లేనప్పుడు వెళ్ళి అద్దెంట్లో ఉంటామో ఇది అద్దె గర్భం. ఎప్పుడైతే ఒక జత వాళ్లకు pregnancy రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, కావట్లేదు, సో వాళ్ళ యూట్రస్, వాళ్ళ గర్భాశయం సరిగా పనిచేయట్లేదు, సో ఆ గర్భాశయం నిలపలేకపోతుంది pregnancy, అట్లాంటప్పుడు అద్దె గర్భానికి వెళ్తారు. సో ఈ అద్దె గర్భం ఈ మధ్యకాలంలో సరోగసి అన్నది ఎందుకు ఇంత కామన్ హాట్ టాపిక్ అయిపోయింది? సో మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ కొంతమంది, షారుఖ్ ఖాన్, కరణ్ జోహార్, వీళ్ళు యాక్టర్స్, మోడల్స్, ప్రియాంక చోప్రా, మళ్ళీ ఈ మధ్యకాలంలో నయనతార, వీళ్ళందరూ pregnancy వచ్చింది వీళ్ళకు సరోగసి ద్వారా. సో వాళ్ళు అంటే కొంతమంది సెలబ్రిటీస్లో వాళ్ళకి నిజంగా ఏమైనా మెడికల్ ఇష్యూస్ ఉన్నాయా లేదా మనకు తెలీదు, లేదా వాళ్ళ ఫిగర్ చెడిపోతుంది pregnancy తర్వాత, ఏమన్నా లావ్ అవుతారు, ఫ్యాట్ ఎక్కువ అవుతుంది, వాళ్ళ అంటే వాళ్ళ వృత్తి యాక్షన్ మోడలింగ్ కాబట్టి సో వాళ్ళ వృత్తికి ఏమైనా ఆటంకం ఉంటుందేమో అని సరోగసి ఆప్షన్ తీసుకుని ఉంటారు వీళ్ళు అని అపోహ. మరి అది నిజంగా వాళ్ళకి మెడికల్ రీజన్స్ ఉన్నాయో మనకు తెలియదు. అందుకని ఈ సరోగసి ఎప్పుడైతే సెలబ్రిటీస్ ఎక్కువ ఆప్ట్ చేస్తున్నారు, మెడికల్ ప్రాబ్లమ్స్ ఏం లేకున్నా కానీ వాళ్ళు సరోగసికి వెళ్తున్నారు అని అంటే ఇది సంథింగ్ not natural. So మామూలుగా ఒక జతకి పెళ్ళైన తర్వాత ఎప్పుడెప్పుడు వాళ్ళు కొంచెం సెటిల్ అయిన తర్వాత వాళ్ళకి pregnancy ఎప్పుడు వస్తుందా, 9 months బిడ్డను కానీ ఎవ్రీ మినిట్ మదర్హుడ్ని ఎంజాయ్ చేస్తారు. నార్మల్గా ఆడవాళ్ళు ఎవరైనా కానీ pregnancy ని ఈ 9 months కూడా ఎంజాయ్ చేస్తారు. ఎంత భయం ఉన్నా, ఆందోళన ఉన్నా ఆ తీపి అనుభూతి వేరు. ఆ అమ్మతనం అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది, ఆ బాండింగ్ అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు సెలబ్రిటీస్ ఇట్లా ఆప్షన్ ఇచ్చేసరికి గవర్నమెంట్ కూడా ఒక యాక్ట్ పాస్ చేస్తున్నారు. ఇప్పుడు సరోగసి యాక్ట్ అని వచ్చింది 2021లో. దాని ప్రకారం ఏంటంటే ఇప్పుడు కాస్మెటిక్ పర్పస్కి సరోగసి అన్నది చేసుకోకూడదు అన్నది వచ్చింది. సో మరి ఇప్పుడు సరోగసి అంటే కమర్షియల్ సరోగసి, ఆల్ట్రూయిస్టిక్ సరోగసి అనేది ఉంది. సో ఇన్నాళ్ళు ఏంటంటే ఎప్పుడో యాక్ట్ వచ్చింది 2010లో, కానీ అది రెగ్యులేషన్ వచ్చింది, బిల్ లాగా వచ్చింది, అది స్ట్రిక్ట్ యాక్ట్ అంటూ రాలేదు. సో దాని ప్రకారం ఏంటంటే స్ట్రిక్ట్ రూల్స్ అనేవి ఎప్పుడు లేవు.
ఏంటంటే జస్ట్ అంటే బాగా స్ట్రిక్ట్ మానిటరింగ్ కానీ స్ట్రిక్ట్ రూల్ కానీ అట్లా లేకపోయేసరికి ప్రతి సెంటర్స్ వాళ్ళకి తోచిన విధంగా, అంటే సిన్సియర్గా అన్ని ఎఫర్ట్స్ పెట్టే చేస్తున్నారు, కానీ ఇట్లా స్ట్రిక్ట్ రూల్స్ అనేది లేకపోయేసరికి ఒక డిసిప్లిన్ అనేది పోయింది. సో దాంతో కొంచెం కమర్షియల్ సైడ్ ఎక్కువైపోయి ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువైపోయినట్టు ఊహించుకొని, లేకపోతే అది నిజం, కొన్ని సెంటర్స్లో అది నిజము. సో అట్లా అయ్యేసరికి ఈ యాక్ట్ అన్నది వచ్చింది. సో ఈ యాక్ట్ ప్రకారము కమర్షియల్ సరోగసి, ఆల్ట్రూయిస్టిక్. కమర్షియల్ అంటే ఇప్పుడు ఎవరైతే అద్దెకి ఇస్తా అని ముందుకొచ్చిందో ఆమెను Surrogate mother అంటారు. ఎవరైతే pregnancy కావాలో వాళ్లకు గర్భాశయం లేదో వాళ్ళని ఇంటెండింగ్ కపుల్ అంటారు. సో ఈ Surrogate mother ముందుకొచ్చి తనకు అన్ని విధాల టెస్టులు చేసి ఆమెకు ఆరోగ్యపరంగా మంచిగా ఉందా, ఆమెకి ఇంతకుముందు ఒక పిల్లలు ఉన్నారా లేదా అవన్నీ చూసుకొని చేసేవాళ్ళు. ఆ అమ్మాయికి ఎంతో రెమ్యునరేషన్, అంటే ఆమె ముందుకు వచ్చినందుకు ఆమె ఫీజు ఆమెకి ఇచ్చేది, డాక్టర్స్ ఫీజు మిగతా మందులవి అట్లా ఖర్చులు అయ్యేటివి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ కమర్షియల్ అన్నది ఆపివేయాల. కొందరు పెళ్లి కాని యువతులు కూడా ముందుకొచ్చి ఇట్లా చేస్తున్నారు, వాళ్ళకు కూడా మంచిది కాదని చెప్పి ఈ కొన్ని అవకతవకలు తప్పించాలని ఈ యాక్ట్ వచ్చింది. సో ఇప్పుడు commercial surrogacy is totally banned. ఇప్పుడున్న రూల్స్ ప్రకారము ఆల్ట్రూయిస్టిక్ సరోగసి మాత్రమే చేయగలుగుతాం. సో ఆల్ట్రూయిస్టిక్ సరోగసి అంటే యూజువల్గా ఈ ఎవరైతే ఇంటెండింగ్ కపుల్ ఉన్నారో భార్యాభర్తలు, వాళ్ళకి దగ్గర వాళ్ళు మాత్రమే సరోగేట్గా ఉండగలుగుతారు. అంటే వాళ్ళు ఏమి ఆశించొద్దు వీళ్ళ దగ్గర, వీళ్ళు వాళ్ళకి ఏం డబ్బులు ఇవ్వద్దు, వాళ్ళు కూడా ఏం ఆశించొద్దు, వాళ్ళు ఒక మా దగ్గర వాళ్ళని ఆ ప్రేమతో మాత్రమే, ఆ కంపాషన్తో వాళ్ళు ముందుకొచ్చి చేస్తారన్నట్టు ఇప్పుడు ఆల్ట్రూయిస్టిక్ సరోగసీలో. సో ఎవరెవరికి అవసరం మరి సరోగసి అంటే ఇప్పుడు స్ట్రిక్ట్గా మెడికల్ రీజన్స్ కొన్ని ఉన్న వాళ్ళకి మాత్రమే సరోగసికి చేయించుకోవాలా, వాళ్ళే అర్హులు. కాస్మెటిక్ పర్పస్కి చేయించుకోకూడదు. సో అది ఎవరెవరికి మరి ఎవరికి ఇబ్బందులు ఉంటాయి? ఇది గర్భాశయం, ఇది లోపటి గర్భాశయంలోని లోపటి పొర ఎండోమెట్రియం. సో ఫైనల్గా మనకు న్యాచురల్ ప్రాసెస్లో కానీ ఐయుఐలో కానీ IVFలో కానీ ఫైనల్గా ఎంబ్రియో వచ్చి ఇంప్లాంట్ అయ్యేది ఈ చోట ఎండోమెట్రియం అంటాం.
సో కొంతమందికి పుట్టుకతోనే గర్భాశయం ఉండదు. సో ముల్లేరియన్ ఏజెన్సీస్ అనేది ఉంటుంది, వాళ్ళకి పుట్టుకతోనే గర్భాశయం ఉండదు. మరి కొంతమందికి మరీ చిన్నదిగా ఉంటుంది, వాళ్ళకి ఈస్ట్రడయాల్ ట్యాబ్లెట్స్ ఎంత ఇచ్చినా కానీ ఈ పొరను డెవలప్ చేయలేకపోతాం. ఇంకా కొంతమందికి రిపీటెడ్ అబార్షన్స్ అవుతుంటాయి. సో వాళ్ళకి 3 months 4 months కాగానే అబార్షన్స్ అవుతాయి. అంటే ఆప్లా ప్రొఫైల్, కొందరికి కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ SLE అంటారు. సో వాళ్ళు ఆల్రెడీ స్టిరాయిడ్స్ మీద ఉంటారు, కొన్ని వేరే ట్యాబ్లెట్స్ ఇమ్యూనోసప్రెసెంట్స్ మీద ఉంటారు. సో అంత ఉండి కూడా వాళ్ళకు ఒకవేళ pregnancy వచ్చినా కొందరికి వాళ్ళకు అంటే పెద్ద ప్రాణానికి ప్రాణాపాయం ఉంటుంది. ఇంకా కొద్దిమందికి ఈ గర్భాశయం ఈ ద్వారం మరీ పల్చగా ఉంటుంది. సో ఈ గర్భాశయం అన్నది ఆ బిడ్డను 5-6 months తర్వాత మోయలేకపోతుంది. వాళ్ళకి కొన్నిసార్లు ఇక్కడ సర్క్లాజ్ అనే కుట్టు వేస్తాం. చాలామందికి సర్క్లాజ్తో నయం అవుతుంది. సో 9 months వరకు వెళ్తారు. ఇంకా కొద్దిమంది రిపీటెడ్గా 5 months 6 monthsలో కంటిన్యూస్గా అబార్ట్ అవుతుంటారు. కొందరు కొందరు 5 సార్లు 6 సార్లు అబార్షన్ అవుతుంది. సో వాళ్ళకి సర్క్లాజ్ మామూలుగా వెజైనల్ రూట్లో వేస్తాం. మళ్ళీ కొంతమందికి ఇట్లా ఆగని వాళ్లకు అబ్డామినల్ సర్క్లాజ్ అని కూడా వేస్తాం, అయితే కూడా వాళ్ళకి ఆగదు. సో ఇట్లాంటి వాళ్ళందరికీ. ఇంకా కొంతమందికి హార్ట్ డిసీజెస్ ఉంటాయి. హార్ట్ డిసీజెస్లో కూడా pregnancy ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ వాళ్ళ హార్ట్ పంప్ చేయలేదు. సో పెద్ద ప్రాణానికి అపాయం ఉంటుంది. ఇంకా కొద్దిమందికి అడినోమైసిస్, సివియర్ అడినోమైసిస్ అంటే ఈ ఎండోమెట్రియం పొర వచ్చి ఈ పొరలలో కూర్చొని పెద్దగా అయిపోతుంది. సో ఈ ఎండోమెట్రియం అన్నది మంచిగా డెవలప్ అవ్వదు. అవ్వనప్పుడు pregnancy వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. అట్లాంటప్పుడు కూడా సరోగసీకి వెళ్తారు. సో ఇవన్నీ మెడికల్ రీజన్స్ ఉన్నాయి వీళ్లకు pregnancy అంటే సరోగసీకి వెళ్ళడానికి. మరి వీళ్ళెవరు అంటే ఇంకా కొన్ని క్రైటీరియా ఏంటంటే వీళ్ళిద్దరు పెళ్ళై కనీసం 5 years అయ్యి ఉండాలా, అండ్ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి ఉండాలా. సో లివింగ్ టుగెదర్ కానీ గే పీపుల్కి కానీ ఇది అలౌడ్ కాదు. అమ్మాయి ఒకవేళ విడో అయినా డివోర్సీ అయినా కానీ సరోగసీకి వెళ్ళొచ్చు. అదే సింగిల్ మేల్ మాత్రము సరోగసీకి అలౌడ్ లేదు. ఆయనకు పాప కావాలంటే సరోగసీని అలౌ చేయరు. అండ్ అమ్మాయి మాత్రం 23 to 50 years మధ్యలో ఉండొచ్చు, అబ్బాయి 26 to 55 years మధ్యలో. వీళ్ళ ఏజ్లు ఇట్లా ఉంటే వీళ్ళు సరోగసీకి వెళ్ళొచ్చు. And they need one essentiality certificate and eligibility certificate అనేది ఉంటుంది. ఇవన్నీ విషయాలు చూసి వీళ్ళు దేంట్లో ఫిట్ అవుతారు, వీళ్ళకి అసలు pregnancy వచ్చే అవకాశం ఉందా లేదా అన్నది చూసి వీళ్ళది వీళ్ళకి రాలేకపోయినట్టయితే వాళ్ళు అప్రాప్రియేట్ అథారిటీస్ వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ తీసుకొని అప్పుడు అప్పుడు ఏఆర్టీ సెంటర్, రిజిస్టర్డ్ ఏఆర్టీ సెంటర్కి వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది. సో మరి ఎవరు సరగేట్గా ఎవరు ఉండొచ్చు? సో సరగేట్ అమ్మాయి 25 అంటే అద్దెకి ఎవరు ఇవ్వచ్చు? సో ఆ అమ్మాయి ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండాలా, ఒక చైల్డ్, ఒక హెల్దీ చైల్డ్ అయ్యి ఉండాలా. ఈ ఇంటెండింగ్ కపుల్కి ఆల్రెడీ ఒక చైల్డ్ ఉన్నట్టయితే మళ్ళీ నెక్స్ట్ టైం సరోగసీకి నో ఆప్షన్. కాకపోతే ఇప్పుడు ఉన్న చైల్డ్ ఏమన్నా మెంటల్గా ప్రాబ్లం, అబ్నార్మాలిటీస్ ఉన్నా, లేకపోతే ఫిజికల్ అబ్నార్మాలిటీస్ లైక్ అంటే ఇంకా బతకలేదు, ఎక్కువ రోజులు బతకదు, డెబిలిటేటింగ్ ఉంది, ఇట్లాంటప్పుడు కూడా సరోగసీకి వెళ్ళొచ్చు. జత ఎవరైతే ఇంటెండింగ్ కపుల్ అంటే ఎవరికైతే అవసరమో ఈ సరోగసీ అనేది ఎవరికైతే అవసరమో వాళ్ళు ఇండియన్ సిటిజన్స్ అయ్యి ఉండాలి. సో ఫారినర్స్కి అంతకుముందు ఫారినర్స్ వచ్చి మన వాళ్ళని సరగేట్ మదర్స్గా తీసుకొని వాళ్ళు pregnancy అయిన తర్వాత బేబీని తీసుకొని వెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు అది స్ట్రిక్ట్లీ బ్యాండ్, ఫారెన్ వాళ్లకు సరగసీ చేయరాదు. సో ఈ ఇంటెండింగ్ కపుల్ అన్న వాళ్ళకి మన ఇండియన్ సిటిజన్షిప్ ఉండాలి.